5 ఏళ్లు వేములవాడ పట్టణానికి చేసిన అపూర్వ సేవలకు గాను తాజా మాజీ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు దంపతులను ఎస్ఆర్ఆర్ గ్రాండ్ హోటల్లో మంగళవారం జర్నలిస్టులు ఘనంగా సన్మానించి తమ ఆత్మీయతను పంచారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు దండి సంతోష్ కుమార్ మాట్లాడుతూ 5 ఏళ్ల పాటు వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ గా పనిచేసిన రామతీర్థపు మాధవిరాజు పట్టణాన్ని పచ్చదనము, పరిశుభ్రత, భద్రత గల పట్టణంగా తీర్చిదిద్దడమే కాకుండా 110 కోట్ల రూపాయలతో పట్టణాన్ని ప్రగతి పథంలో నడిపించి విశేష సేవలు అందించారని కొనియాడారు.
ఇక మీరు చెప్పారు కాబట్టి నేను ఎక్కువ చెప్పడం బాగుండదు కాబట్టి 5 సంవత్సరాల పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పట్టణ అభివృద్ధికి వారు చాలా కృషి చేశారు. ఇంట్లో సమస్యలు ఉన్నా కానీ కొన్ని సందర్భాల్లో పట్టించుకోకుండా పార్టీ కోసం, పట్టణ అభివృద్ధి కోసం వారు చేసిన సందర్భాల్లో నేను కొన్ని సందర్భాల్లో వారి దగ్గరుండి ఉంటుండి రాత్రి పగళ్ళు ఎక్కడ మేము ఫంక్షన్లకు అయినా కానీ ఏదైనా కానీ ఫోన్లు వస్తే స్పందించడము, అప్పటిదప్పుడే వాటి పరిష్కార మార్గం చెప్పడము నా ముందే చాలాసార్లు నేను చూడడం జరిగింది. ఇప్పటివరకు మీరు చెప్పారు. అలాగే వారు పట్టణాభివృద్ధి గురించి చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.
హర్షించదగింది. అందుకోసం మనం దానిని కొద్దిగా హానర్ చేస్తే కూడా రాబో తరానికి బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో మన ప్రెసిడెంట్ లక్ష్మణ్ ఈ చొరవ చూపిండు. ఆయనకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే జిల్లా అధ్యక్షుడు కూడా దీంట్లో పార్టిసిపేట్ కావడం అనేటువంటిది హర్షించదగినటువంటిది. Thank you.
కార్యదర్శి మహేష్ గారు మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారం. తాజా మాజీ చైర్మన్గా 5 సంవత్సరాలు ఎన్నో సేవలు అందిస్తూ కూడా కరోనా కష్టకాలంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా వేములవాడ పట్టణంలో పారిశుద్ధ్యంలో ప్రత్యేక దృష్టి సారించినటువంటి మా ఆత్మీయ సోదరికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా 5 సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ రోజు మున్సిపల్లో చేయాల్సి ఉంటుండే మనం, కానీ అక్కడ పరిస్థితులు అనుకూలించకుండా అధ్యక్షుల వారు అడగగానే సరే చేసుకుందాము అనేటి ఈరోజు కార్యక్రమానికి మాకు సమయం ఇచ్చినందుకు రామతీర్థ మాధవి రాజు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మరి మేము ఒకనొక టైంలో కూడా మంచి చేసేటప్పుడు ఒక సమయంలో కొన్ని పత్రికా సోదరులు కూడా అన్నారు, అరే మీరు వచ్చినప్పటి నుంచి రాయడానికి ఒక వార్త కూడా లేదని అన్నారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. అంటే గతంలో శానిటేషన్ పరంగా కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఏదైనా వీధి లైట్ల విషయంలో కావచ్చు, కొంచెం అంటే వెనుకబడిపోయింది మన వేములవాడ టౌన్. దాన్ని మేము దృష్టిలో ఉంచుకొని ఏ రకంగా చేస్తే బాగుండు అంటే రాగానే గవర్నర్ రావడం తర్వాత మేము మంత్రి కేటీఆర్ దృష్టికి తీసుకుపోగానే కొన్ని నిధులు ఇవ్వడం, గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు మాకు కూడా ప్రోత్సాహం అందించి వారు ఇవ్వడం వల్ల ఈరోజు స్థానంలో ఉన్నాను. మరి ఈ విధంగా కొన్ని సందర్భాల్లో మాకు ఎదురైనటువంటి పరిస్థితులు కూడా మేము అందరూ దృష్టిలో ఉంచుకొని మరి ఏ రకంగా పట్టణాన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు అని పార్టీలకు అతీతంగా ఈరోజు మా మున్సిపల్ పాలకవర్గం ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క కౌన్సిలర్ ఒక యూత్గా చాలా గొప్పగా పనిచేయడానికి ముందు వరుసలో ఉండి పనిచేసిరు. మరి వారి సలహాలు సూచనలు తీసుకుంటూ పార్టీలకు అతీతంగా కూడా అన్ని వార్డులు డెవలప్మెంట్ చేసుకున్నాం. మరి మొన్ననే చూసినాను మన మీడియాలో అంటే మా మీటింగ్లో 110 కోట్లతోటి కూడా పట్టణాన్ని అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇందాక పెద్దవాళ్ళు కూడా చెప్పారు, మరి గతంలో కంటే మా పీరియడ్లో 5 సంవత్సరాలు చాలా గొప్పగా అభివృద్ధి చెందింది అంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. మరి రానున్న రోజుల్లో ఈ విధంగానే మీ ప్రోత్సాహం ఉండాలి, ఈ విధంగానే మా ఎంకరేజ్మెంట్ ఉండాలి. మరి ఏదైనా తెలియని విషయాలు కూడా మేము అధికారం అనేది పదవి అనేది శాశ్వతం కాదు, ప్రజ సేవ చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందు వరుస ఉంటాము. మరి వారైతే ఎప్పుడో ఒక విషయం చెప్తుంటారు, మనము జనాల్లోకి వెళ్ళినప్పుడు ఒక చెడు చేయకపోతే మంచి చేస్తారు అంటే మంచి చేయకపోయినా సరే మనం పడుకున్నప్పుడు మరి అరే ఈరోజు నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఈరోజు నాకు హ్యాపీగా ఉంది అని పడుకుంటే నిద్ర పడేటట్టు ఉండాలి అని వారు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు. నిజంగా చాలా నిజంగా అది గొప్ప విషయం. ఎందుకంటే మనం మంచి చేయకున్నా పర్వాలేదు, కానీ ఇద్దరికి చెడు చేయ ఆలోచన మాత్రం మనకు రావద్దు అని ఒక గొప్ప మాట చెప్తుంటారు. నిజంగా ఆ రకంగానే మేము మెదులుకుంటూ ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ రకంగానే మెదులుకుంటూ ప్రతి ఒక్కరికి మనసు నొప్పియకుండా ఏ విషయంలో సరే మనసు నొప్పియకుండా వాళ్ళు తిట్టినా సరే దాన్ని మేము మళ్ళా కొంచెంసేపు బాధపడినా సరే, కొంచెం కొన్ని రకాల కొన్ని విషయాలు తెలిసినా సరే మేము బాధపడతాం, అయినా సరే సో మనం బాధపడద్దు, అయినా సరే మనం పాజిటివ్గా తీసుకోవాలి. వాళ్ళు తిట్టే మనకు ఆశీర్వాదాలు, వాళ్ళు చెప్పినే మనకు ఆశీర్వాదాలు అని చెప్పి ఒక పాజిటివ్గా పోవాలి. మనము పోతూనే ఉంటేనే మనకి ఎన్నో ముళ్ళ కంచెలు ఎన్నో ఎదురు దెబ్బలు ఎదురుతాయి, అయినా సరే మనం ఎదుర్కొని మనం ముందుకు పోవాలని వాళ్ళు చెప్తుంటారు. ఆ విధంగానే మేము ఎదుర్కొంటూ ఈ రకంగా ఈ రోజు స్థాయి వార్డ్ మెంబర్గా వచ్చినప్పటి నుంచి వాళ్ళు సెస్ డైరెక్టర్గా, నేను ఈరోజు మున్సిపల్ చైర్మన్గా ఈ స్థానాలుగా గెలుచుకొని పట్టణ ప్రజలందరూ మండల సహకారం, అందరి సహకారంతో ఈ స్థాయికి రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రకంగా మీ ప్రోత్సాహం ఉండాలి. ఇంకేదైనా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. మమ్మల్ని సత్కారం చేస్తున్నారని చెప్పారు. చాలా ధన్యవాదాలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు. Thank you, thank you very much.